హాయ్ అండి, నమస్తే అందరికి, welcome to my channel. మీ ముందుకి కేవలం డెబ్బై ఆరు లక్షలకే, అది కూడా ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మనకి G plus one independent house, మనకి కింద డబుల్ బెడ్రూమ్ పైన డబుల్ బెడ్రూమ్ అన్నటువంటి వంద గజాలలో excellent dimension twenty five into thirty six dimensions, ఇరవై ఐదు ఇంటూ ముప్పై ఆరు సైజు తోటి వంద గజాలలో G plus one independent house అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ హౌస్ కి సంబంధించి అన్ని వివరాలు క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ఒక మంచి ప్రైమ్ లొకేషన్ లో మెట్రోకి అతి దగ్గరలోనే మనకి హౌస్ అయితే సేల్ చేయడం జరుగుతుంది. అలాగే ఇదొక ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఇదైతే మీరు గమనించగలరు. మీకు ఎవరి దగ్గర నుంచి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ తీసుకోబడవు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను కాబట్టి మీరు ఈ గనక ఈ హౌస్ గురించి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్కి పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్ గనక కాల్ చేసినా లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా దగ్గరుండి మీకు హౌస్ విజిట్ చేసి చూపిస్తారు. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ సెవెంటీ సిక్స్ ల్యాక్స్ అనేది కూడా ఫైనల్ ప్రైస్ కాదు, మనకి తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. Up to eighty to ninety percent bank loan facility కూడా వస్తుంది అనమాట. ఇక మనం ఈ హౌస్ పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్ గా మంచి ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను, మీరు అవన్నీ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు అనమాట. ఇక లేట్ చేయకుండా మనం పూర్తిగా హౌస్ లో హౌస్ అయితే చూసేద్దాం.
Audio Jungle.
ఇక మరొక విన్నపం అండి, ఇదే విధంగా మీదేదైనా ప్రాపర్టీస్ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటేనే అతి తక్కువ ధరకే మీ ప్రా మీ ప్రాపర్టీని కూడా ఇదే విధంగా మనమైతే ప్రమోషన్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి కింద ప్రమోషన్ నెంబర్ కనిపిస్తుంది కాబట్టి ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. చూస్తున్నారు కాబట్టి ఈ హౌస్ ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక్కడ వచ్చేసరికి drainage connection, water connection, current connection, all facilities అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇక మనం హౌస్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నట్లయితే చూస్తున్నారు కాబట్టి మనకి మంచిగా పెద్ద ప్రీమియం సెడాన్ కార్ కూడా లోపలికి పార్కింగ్ స్పేస్ లోకి వచ్చేంత స్పేషియస్ గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఇది చూసుకున్నట్లయితే మంచిగా సెడాన్ కార్ కూడా ప్లేస్ చేసుకున్నంత స్పేషియస్ గా అయితే మనకి ఇక్కడ అయితే అవైలబుల్ లో ఉందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది వచ్చేసరికి మనకి బోర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ లో ఉంది. అలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి సంపు కూడా డిజైన్ చేశారు. Above five thousand litres capacity కలిగినటువంటి సంపును అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి above six hundred feets bore వేయడం అయితే జరిగింది. ఫ్యూచర్ లో కూడా ఎటువంటి ఇష్యూ లేకుండా మనకి త్రీ హండ్రెడ్ ఫీట్స్ లోనే ఫుల్ వాటర్ అయితే ఇక్కడ అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి లోపలికి ఎంటర్ అవగానే రైట్ సైడ్ లో ఇగోండి ఇక్కడ వచ్చేసరికి మనకి ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇవి వచ్చేసరికి పైకి వెళ్ళేటువంటి స్టెప్స్ విత్ స్టీల్ రైలింగ్ తోటి మనకి గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. ఇక ఇక్కడ పార్కింగ్ చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా, మంచి క్వాలిటీ ప్రీమియం ఉన్నటువంటి మంచిగా మనకి గ్రానైట్ అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి ఇక్కడ పైన చూసుకున్నట్లయితే మనకి మొత్తం fall ceiling with L E D lights అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ డోర్ కనుక చూసుకున్నట్లయితే మన ఇండియన్ టేక్ వుడ్ డోర్ తోటి మంచిగా గ్లాస్ ఫినిషింగ్ తోటి అయితే మనకి టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఇక మనకి యాజ్ పర్ నామ్స్ ప్రకారం మనకి ఇక్కడ రైట్ సైడ్ లో వచ్చేసరికి మనకి లెఫ్ట్ సైడ్ లో మనకి త్రీ ఫీట్ గల్లీ అనేది ప్రొవైడ్ చేశారు. అక్కడ చూసుకున్నట్లయితే ఒక చిన్న కామన్ వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారనమాట. చూస్తున్నారు కండి అది. ఇక మనం లోపలికి వెళ్ళి బెడ్రూమ్, హాల్, కిచెన్స్ కూడా పూర్తిగా చూసేద్దాం. ఇక మనం మెయిన్ ఎంట్రన్స్ లో నుంచి లోపలికి వచ్చినట్లయితే ఇక్కడ చూస్తున్నారు కాబట్టి మనకి మెయిన్ డోర్ డోర్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది, ప్రీమియం లుక్ తోటి. ఇక మనం లోపలికి వచ్చినట్లయితే ఇది మొత్తం హాల్ స్పేస్ అన్నమాట. చూస్తున్నారుగా, మనకి ఈజీగా పెద్ద సోఫా అనేది కూడా ప్రొవైడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి టీవీ యూనిట్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి నార్త్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ ఈస్ట్ డోరు, మనకి నార్త్ మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది. ఈస్ట్ డోర్ అనేది ఈ ఫేసింగ్ హౌస్ వచ్చేసరికి మనకి నార్త్ ఫేసింగ్ లో అయితే హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే కిచెన్ అయితే ఈజీగా ఇద్దరు అయితే వర్క్ చేసుకోవచ్చు. మంచిగా గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. మొత్తం సెల్ఫ్లు కూడా చూస్తున్నారు కాబట్టి మంచిగా డిజైన్ చేశారు విత్ టైల్స్ తోటి, మనకి యూపీవీసీ విండోస్ తోటి విత్ గ్రిల్ తోటి గ్రానైట్ ఫినిషింగ్ తోటి ఇదైతే డిజైన్ చేయడం జరిగింది ఈ హౌస్ మొత్తం. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లో కనుక చూసుకున్నట్లయితే మనం బెడ్రూమ్స్ లోకి వెళ్లే ముందు స్ట్రైట్ గా మనకి ఇక్కడికి వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్ లో చూసుకుంటే ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్. చూస్తున్నారుగా, కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ లో ఇదిగోండి, ఇది చూస్తుంటే మనకి అటాచ్డ్ బాత్రూమ్. మనకి ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి చూడండి బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. అలాగే ఈ బెడ్రూమ్ లో కనుక చూసుకున్నట్లయితే మనకి fall ceiling with L E D lights అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే వాల్ కి ఒక సపరేట్ గా ఒక వాల్ కి అయితే మంచి బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు చూడండి పెయింటింగ్. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి చూసుకున్నట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్ గానే ఉంది. మంచిగా ఎక్కడ కూడా కింగ్ సైజ్ బెడ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. మనకి చూస్తున్నారు కాబట్టి మనకి వాల్ పెయింటింగ్ అయినా, fall ceiling with L E D lights తోటైనా, అలాగే మనకి ఇక్కడ చూస్తున్నారు కాబట్టి వాల్ కేసే మంచి ప్రీమియం క్వాలిటీ పెయింటింగ్ అయితే వాడటం జరిగింది. ఇక మనం ఇక్కడ నుంచి మనకి పైకి వెళ్ళి మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మనకి టూ బిహెచ్కే కూడా చూసేద్దాం పదండి. సరికి మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ మనకి నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ముందు ఉన్నటువంటి బాల్కనీ స్పేస్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ చూస్తున్నారు కాబట్టి మనకి మొత్తం బాల్కనీ వ్యూ మొత్తం మంచిగా యూపీవీసీ విండోస్ తోటి మనకి క్లోజ్ చేయడం అయితే జరిగింది అనమాట. అలాగే మనకి పైన వచ్చేసరికి fall ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఈస్ట్ సైడ్ ఉన్నటువంటి మనకి ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి త్రీ ఫీట్ గల్లీని అయితే ప్రొవైడ్ చేశారనమాట. అక్కడ చూసుకున్నట్లయితే ఒక కామన్ వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనం మెయిన్ ఎంట్రన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి టేక్ వుడ్ తోటి మనకి బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేసినటువంటి క్వాలిటీ డోర్ అయితే ఫిక్స్ చేశారు. మనకి చుట్టూ మంచి టైల్స్ అయితే పెట్టడం జరిగింది. ఇక మనం లోపల హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారు కాబట్టి ఇది వచ్చేసరికి మనకి ఇగోండి T V section hundred inches T V కూడా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. పైన చూస్తున్నారుగా ఎల్ఈడి లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి హాల్ మొత్తం fall ceiling with L E D lights తోటి చూస్తున్నారుగా మంచి మంచి కలర్ఫుల్ డిజైన్ తోటి అయితే డిజైన్ చేసేయడం జరిగింది. చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది మనకి హాల్ వచ్చేసరికి. ఈజీగా సిక్స్ టేబుల్స్ సిక్స్ చైర్స్ ఉన్నటువంటి సోఫాని ఈజీగా మనం ప్లేస్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కిచెన్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ కిచెన్ లోకి ఎంటర్ అయిపోయే ముందు లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి మనకి చిన్న పూజ రూమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసరికి ఒక మనిషి అయితే కూర్చొని ఈజీగా పూజ అయితే చేసుకునేంత స్పేషియస్ గా ఉంది. ఇక మనం కిచెన్ లోకి ఎంటర్ అయ్యే ముందు ఇక్కడ వచ్చేసరికి ఈస్ట్ ఫేస్ లో డోర్ అన్నమాట. ఇది మనకి కిచెన్ లో నుంచి మనకి ఇక్కడ ఇట్లా వాష్ ఏరియాలోకి వెళ్ళిపోవచ్చు. ఈ మీ మన ఏదైనా బాసాన్లు ఆడుకోవడానికి ఇట్లా మనకి కనెక్టివిటీ ఉండే విధంగా మనకి ఇక్కడ ఈస్ట్ ఫేస్ లో డోర్ అయితే మనకి కిచెన్ నుంచి అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి యూ షేప్ లో ఉన్నటువంటి కిచెన్ ప్లాట్ఫామ్ అయితే విత్ గ్రానైట్ తోటి మంచి టైల్స్ ఫినిషింగ్ తోటి మనకి సెల్ఫుల తోటి డిజైన్ చేసి మనకి కిచెన్ అయితే డిజైన్ చేశారనమాట. ఇక మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్ళైతే మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. ఇక మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్లే ముందు మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేసడం జరిగింది. ఇక లెఫ్ట్ రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ లో చూసుకున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ముందుగా మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. ఈ మాస్టర్ బెడ్రూమ్ కి వచ్చేసరికి విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక మనకి మాస్టర్ బెడ్రూమ్ లో చూసుకున్నట్లయితే మనకి సెల్ఫ్లు చూస్తున్నారుగా, సెల్ఫ్లు బీరువా ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. అలాగే మనకి ఫాల్ సీలింగ్ చూడండి, మంచి ప్లెజెంటెడ్ కలర్స్ తోటి fall ceiling with L E D lights అయితే డిజైన్ చేశారు. ఇక ఈ బెడ్రూమ్ కూడా ఒక వాల్ కి ఒక మంచి కలర్ అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి లోపల ఉన్నటువంటి డోర్స్ కూడా పీవీసీ డోర్లు కూడా మంచి క్వాలిటీ డోర్లను అయితే ఫిక్స్ చేశారనమాట. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. ఇక్కడ కూడా మనకి ఇది ఇంత మంచిగా రూమ్ సైజులో రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే హౌస్ యొక్క డైమెన్షన్స్ ఇరవై ఐదు వెడల్పు ఉంటుంది, ముప్పై ఆరు లోపలికి ఉంటుంది. మొత్తం వంద గజాలలో వంద గజాలలో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ మంచి ప్లానింగ్ తోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఇది చూసుకున్నారుగా వాల్ పెయింటింగ్ అయినా, fall ceiling with L E D lights అయినా, మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సెల్ఫ్లు కానీ, ఇక్కడ వచ్చేసరికి కింద యాజ్ it is గా లో రూఫ్ పైన పాత సామాన్ ఏదైనా పెట్టుకోవడానికి మనకి లో రూఫ్ ను కూడా డిజైన్ చేయడం అయితే జరిగింది అనమాట. చూసారు కాబట్టి హౌస్ మొత్తం చాలా అంటే చాలా వెల్ ప్లానింగ్ తోటి మంచి క్వాలిటీ తోటి మనకి వంద గజాలలో మనకి ఈ G plus one independent house, four B H K independent house అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి సెవెంటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. చూసారుగా అండి, మరి ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ గురించి కనుక తెలుసుకున్నట్లయితే నాదర్గుల్ కాలేజీలో ఎంవిఎస్ఆర్ కాలేజీకి అతి సమీపంలో ఉన్నటువంటి ఒక మంచి కాలనీలో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకి ఇది వచ్చేసరికి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ ఏదైతే ఉందో దానికి వచ్చేసరికి మనకి కేవలం తొమ్మిది నుంచి పది కిలోమీటర్ల దూరంలోనే, కేవలం ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దూరంలోనే మనం ఇక్కడ నుంచి మెట్రో స్టేషన్ కి అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. అలాగే సాగర్ హైవే కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నుండి నాదర్గుల్లు, తుర్కయాంజాలు, గుర్రంగూడకి వెళ్ళేటువంటి జంక్షన్ దగ్గరికి వెళ్తే అక్కడ నుంచి మనకి కేవలం two and half to three kilometres దూరంలోనే సాగర్ హైవే అయితే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. ఈ హౌస్ నుంచి మనకి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ వచ్చేసరికి కేవలం పది నిమిషాల్లో అయితే మనం ఇక్కడ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు. కేవలం five and half to six kilometres దూరంలోనే మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. అలాగే మనకి బడంగ్పేట్ నుంచి, బాలాపూర్ బడంగ్పేట్ నుంచి మనకి ఆదిబట్లకి వెళ్ళేటువంటి మనకి ఏదైతే one fifty feet main road ఉందో అది ఇక్కడ నుంచి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి హౌస్ నుంచి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. చూసారుగా అండి, మంచి లొకేషన్ లో చాలా మంచి ప్రైస్ కి, చాలా తక్కువ ధరకి, మంచి రీజనబుల్ ప్రైస్ తోటి మనకి up to eighty percent bank loan తోటి మనకి వంద గజాలలో కట్టిన four B H K independent house, north face లో ఉన్నటువంటి థర్టీ ఫీట్ రోడ్ కలిగినటువంటి ఈ హౌస్ అయితే సేల్ చేయడం జరుగుతుంది. ఈ హౌస్ ని కనుక మీరు విజిట్ చేయాలంటే పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మీదేదైనా ప్రాపర్టీ ఇదే విధంగా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయలేరని కోరుకుంటున్నాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే తప్పకుండా మర్చిపోకండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే నేను పెట్టిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు త్వరగా మీ దగ్గరికి అయితే మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకైతే వచ్చేస్తుంటాయి. అవి అయితే మిస్ అవ్వకుండా ఉంటారనమాట. ఇక మరొక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice.